ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తమన్నా మా పొట్ట కొడుతోంది. స్పెషల్ సాంగ్స్ అన్నీ ఆమె ఎగరేసుకుపోతే మా బతుకు తెరువు ఏమైపోవాలని ఈ మధ్య రాఖీ సావంత్ ఘాటుగానే మాట్లాడిన విషయం మన చెవిన కూడా పడింది. అయితే అదేమి పట్టనట్టు ఇండస్ట్రీలో ఉన్న అవకాశాల గురించి పాజిటివ్గా స్పందించారు Tamannaah Bhatia. ఇంతకీ మన మిల్కీ బ్యూటీ ఏమన్నారు చూసేద్దాం పదండి.
థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకోవడంలో ఓ గర్వం ఉంటుంది. అదే ముప్పై ఏళ్లున్న హీరోయిన్లకు ఉన్న అవకాశాల గురించి మాట్లాడుకోవాల్సొస్తే బిక్కుబిక్కుమంటుంది అన్నది పరిశ్రమలో తరచూ వినిపించే మాట. అయితే ఇక అలాంటి డౌట్స్ అక్కర్లేదంటున్నారు Tamannaah Bhatia. Don't worry, be happy అని తాను గమనించిన విషయాలను షేర్ చేసుకుంటున్నారు. నటించాలన్న ఆసక్తుంటే చాలు, ఏజ్తో సంబంధం లేకుండా కెరియర్ని డెవలప్ చేసుకోవచ్చన్నది తమన్నా చెబుతున్న మాట. నేటి తరం దర్శకులు హీరోయిన్ల ఏజ్ని దృష్టిలో పెట్టుకునే పాత్రలు రాస్తున్నారంటున్నారు ఈ లేడీ. తాను థర్టీస్లోకి ఎంట్రీ ఇస్తున్న టైంలోనే సరిగ్గా ఇలాంటి మార్పు ఇండస్ట్రీలో చోటు చేసుకోవడం ప్యూర్గా లక్కనే అంటున్నారు తమన్నా. వయసు పెరగడాన్ని చాలామంది వ్యాధిలా భావిస్తున్నారని, వయసు పెరగడం అనేది అద్భుతమైన విషయమని తెలిపారు. ఏజ్ విషయం గురించి తానెప్పుడూ బాధపడలేదంటున్నారు మిల్కీ బ్యూటీ. ఏజ్తో సంబంధం లేకుండా హీరోయిన్లు స్క్రీన్ మీద గ్రేస్ చూపిస్తుంటే చూడ్డానికి ముచ్చటగా ఉందన్నారు. ఒకప్పట్లా హీరోయిన్ అనగానే టీనేజర్స్ ని జనాలు కూడా ఎక్స్పెక్ట్ చేయడం లేదని, ఏజ్ కి తగ్గ కథలకు welcome చెబుతున్నారని అన్నారు.